ప్రముఖ నటుడు శివాజీ హీరోయిన్స్ దుస్తులను ఉద్దేశించి చేసిన కామెంట్స్ తాలూకా వివాదం రోజురోజుకి పెరుగుతూ పోతూనే ఉంది. దీనికి శుభం కార్డు ఇప్పట్లో పడేలా కనిపించడం లేదు. హమ్మయ్య, ఇక అయిపోయిందిలే అనుకుంటున్నా ఎవరో ఒకరు రావడం, నోటికి వచ్చినట్లు మాట్లాడడం, వెళ్ళిపోవడం వంటివి జరుగుతున్నాయి. మరోపక్క శివాజీని ఒక్కడిని చేసి టార్గెట్ చేయడంతో రోజురోజుకు ఆయనకు పబ్లిక్లో ఇమేజ్ బాగా పెరిగిపోతూ ఉంది. ఇదంతా పక్కన పెడితే ఈ మధ్య కాలంలో తన యూట్యూబ్ ఛానల్కి వ్యూస్ తగ్గిపోవడంతో నా అన్వేషణ ఈ శివాజీ మ్యాటర్ ఇప్పుడు హాట్ టాపిక్గా అయ్యింది కాబట్టి ఈ అంశంపై నోటికి వచ్చినట్టు మాట్లాడితే వీడియోలు బాగా వైరల్ అవుతాయి, మన వ్యూయర్షిప్ మనకి వచ్చేస్తుందని అనుకున్నాడేమో. శివాజీ మ్యాటర్ దగ్గర నుండి ఏకంగా హిందూ దేవుళ్ళ వరకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్స్ నా అన్వేషణని ఒక రేంజ్లో తిడుతున్నారు. దమ్ముంటే ఇండియాకి రా, నీ సంగతి ఏంటో తెలుస్తాం. ఇదంతా పక్కన పెడితే గతంలో శివాజీ బిగ్ బాస్ సెవెన్కి వెళ్ళకముందు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మీకు నచ్చిన యూట్యూబర్ ఎవరు అంటే నా అన్వేషణ అని శివాజీ అంటాడు. పాపం శివాజీ తన అభిమాని అయితే అలాంటి వ్యక్తిని పట్టుకొని నా అన్వేషణ అనే వ్యక్తి నోటికి వచ్చినట్లు శివాజీని లకారాలతో తిట్టాడు. అయితే నేడు అలా తిట్టినందుకు క్షమాపణలు చెప్తూ నా అన్వేషణ మరో వీడియో విడుదల చేశాడు. ఆయన మాట్లాడుతూ శివాజీ గారు నాకు పెద్ద ఫ్యాన్ అట, ఇది నాకు తెలియదు బాబోయ్, నిన్ననే ఒక వీడియో చూశానంటూ శివాజీ గతంలో తన గురించి గొప్పగా మాట్లాడిన వీడియోని చూపించాడు. అనంతరం ఆయన మాట్లాడుతూ నా కోపాన్ని పక్కన పెట్టి శివాజీ గారు మిమ్మల్ని అన్న మాటలకు వెనక్కి తీసుకుంటున్నాను. మీరు ఎలా అయితే వెనక్కి తీసుకున్నారో సామాలు అనే పదాన్ని నేను కూడా మిమ్మల్ని అన్న బూతులను వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్తున్నాను అని అన్నాడు. అయితే ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం. మీరు ఏదైతే చీర కట్టుకోవాలని అమ్మాయిలను అన్నారు, పురాణాల్లోకి వెళ్దాం. త్రేతాయుగం ద్వాపర యుగాల్లో సీతాదేవికి ద్రౌపదికి ఏమి జరిగాయి? వాళ్ళు చీర కట్టుకునే ఉన్నారు కదా. తప్పుడు ఆలోచనలు ఉన్న మొగాడు చీర కట్టుకున్నా పొట్టి దుస్తులు వేసుకున్నా ఒకేలా ప్రవర్తిస్తాడు. అలాంటప్పుడు మగాళ్ళు బుద్ధి మారాలి అని చెప్పాలి అని చెప్పుకొచ్చాడు.